లక్కవరపుకోట శృంగవరపుకోట యోగా దినోత్సవంలో ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలి. ఎమ్మెల్యే కోళ్ల లక్కవరపుకోట రేపు అనగా శుక్రవారం విశాఖలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చరిత్ర పుటల్లో నిలిపే విధంగా అందరూ విజయవంతం చేయాలని శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలను ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి కోరారు. ఈ నెల 21న విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో చేరకుండా యోగా దినోత్సవంలో ప్రతి ఒక్కరు స్పష్టంగా పాల్గొన్న విజయవంతం చేయాలని కోరుతున్నానని తెలిపారు.
11వ అంతర్జాతీయ యోగాంధ్ర అనేది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గౌరవ కేంద్ర ప్రధానమంత్రి. అందరికీ నమస్కారాలు. మరి ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరినీ నేను కోరేది ఒకటే, మీ లలితమ్మ మీ అందరినీ పెద్ద మనసుతో ఆలోచించి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో రేపు 21వ తారీఖున 5:30 గంటల ప్రాంతంలో జరగబోతా ఉందో, మరి ఆ సభని విజయవంతం చేయమని 5 మండలాల ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి ప్రజాప్రతినిధులు, యువత, మహిళ, మధ్య వయసు గల యువత, పెద్దవాళ్ళు అందరూ భాగస్వామై మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం యోగా నిత్య జీవితంలో ఒక భాగం అవ్వాలని, యోగాంధ్రప్రదేశ్గా గిన్నీస్ బుక్లో మన పేరు చిరస్థాయిగా నిలపాలని ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ విజయవంతం చేయాలని ఈ లలితమ్మ వేడుకుంటూ అందరికీ నమస్కారాలు.